బాలీవుడ్ మూవీ పఠాన్ 1000 కోట్ల క్లబ్ లో అడుగుపెట్టింది. అంతే దెబ్బకి లెక్కలు మారాయి. ఇంకా బాహుబలి 2 తాలూకు నార్త్ ఇండియా రికార్డునైతే పఠాన్ బ్రేక్ చేయలేదు, కానీ టాప్ 5 మూవీస్ లిస్ట్ లో మాత్రం మార్పులు వచ్చాయి. విచిత్రంగా టాప్ 5 మూవీస్ లిస్ట్ లో ఫస్ట్, లాస్ట్ ఇలా రెండు స్థానాల్లో కూడా హిందీ సినిమాలే నిలిచాయి.
పఠాన్ 1000 కోట్ల క్లబ్లో చేరింది. ఇంకా వసూళ్ల వరద ఆగలేదు. ఇప్పటికీ బాలీవుడ్ బెల్ట్లో భారీగా వసూళ్లు సాధించిన రికార్డు బాహుబలి 2కే సొంతమైంది. కానీ పఠాన్, దంగల్ సినిమాలు టోటల్ కలెక్షన్స్ తో హిస్టరీ క్రియేట్ చేశాయి. 1899 కోట్ల వసూళ్లతో ఇండియాలోనే హైయెస్ట్ గ్రాస్ కలెక్షన్స్ తో నెంబర్ 1 గా కొనసాగుతోంది దంగల్ మూవీ. అయితే టాప్ 5లో నెంబర్ 1 దంగల్ అయితే నెంబర్ 5 పఠాన్ గా నిలిచింది. ఇండియా టాప్ 5 మూవీస్ లో మొదటిది, చివరిది హిందీ సినిమానే కావచ్చు. కానీ మధ్యలో ఉన్న 3 సినిమాలు సౌత్ మూవీసే. 1700 కోట్ల వసూళ్లతో దంగల్ తర్వాత ప్లేస్లో బాహుబలి 2 ఉంది. ఆ తర్వాత 1200 కోట్ల వసూళ్లతో మూడో స్థానంలో కేజీఎఫ్ 2 ఉంది. ఆ రెండు కూడా సీక్వెల్స్ అవటం ఇక్కడ కామన్ పాయింట్. ఇక 1170 కోట్లతో టాప్ 5 మూవీస్లో నాలుగో స్థానంలో ఉంది RRR movie. ఆ విషయంలో ఇంకా పఠాన్ కంటే 170 కోట్ల అధిక కలెక్షన్స్లో టాప్ 4th మూవీగా ఉంది RRR movie. ఇక దంగల్ విషయానికి వస్తే ఇప్పటి వరకు బాహుబలి 2 తప్ప మరే మూవీ కూడా ఆ రికార్డు దరిదాపుల్లోకి వెళ్లలేకపోయాయి. 1899 కోట్ల వసూళ్లతో ఇప్పటికీ ఇండియా నెంబర్ 1 మూవీగా ఆ సినిమాకే రికార్డు పదిలం చేసుకుంది. నిజానికి పఠాన్ 1000 కోట్ల వసూళ్లు రాకపోతే ఇప్పటికీ టాప్ 5 మూవీస్లో 4 సినిమాలు సౌత్ సినిమాలే ఉండేవి. మొన్నటి వరకు టాప్ 5లో ఉన్న రోబో 2.0 మూవీ ఇప్పుడు 6వ స్థానంలోకి వెళ్ళింది.